కలుపు సంగతి ఏంటి? కలుపు ఎలాగా?
కలిపితే ఏం రాలేదు సార్ నాకు, ఏం రాలేదు సార్.
ఏం రాలేదు, ఓ
మళ్ళీ ఆ తర్వాత పురుగు మందు ఏం కానీ కొట్టలేదు సార్, ఏం కొట్టలేదు సార్.
ఏం కొట్టలేదు.
ఇదే సరిపోయింది సార్. అది అవి చెప్ప అది వేసాను సార్.
ఆ, అదే.
అది వేసిన తర్వాత నెక్స్ట్ ఇది మడి నాటించాను సార్.
మడి నాటారు, గ్రోత్ ఫిట్ వాడారు వాడారు.
నాటించిన మళ్ళీ థర్టీ డేస్ తర్వాత మామూలుగా గ్రోత్ ఫిట్ వాడాను సార్. మళ్ళీ ఇదేమంటే సార్, ఇప్పుడు మన అది నేను వాడిన తర్వాత ఇప్పుడు మామూలు చెరువులో కోళ్ళు వస్తాయి కదా, అవి దీంట్లో వచ్చి వచ్చి ఉన్నాయి సార్.
ఆ, ఓకే.
స్మెల్ కూడా బాగానే ఉంటుంది.
ఆ.
అసలు బాగా గ్రీనిష్ కూడా ఎంత బాగా గ్రీనిష్ వచ్చిందంటే అలా గ్రీనిష్ వచ్చింది.
ఉమ్, ఇక్కడ మీకు ఏమన్నా ఎలుకలు ఎక్కువ ఏమన్నా ఉంటాయా?
ఉన్నాయి సార్, ఎలుకలు ఉన్నాయి సార్. ఈ మధ్య నేను చూశాను అక్కడ క్రాస్లో.
అక్కడ మన పొలంలో, వరి పొలంలో ఏమన్నా ఎలుకలు వచ్చినాయా?
రాలేదు సార్.
రాలే.
ఈ పక్కల వచ్చి బీరకాయ వేసినాను సార్.
ఆ.
బీరకాయ వచ్చి నేను మామూలుగా మందు వచ్చి నెబ్జాప్ ఇది ఉంది కదా, ఏర్లకి ఏమన్నా పురుగు కుడుతుంది అనేసి అది మొత్తం ఒక లీటర్కి టూ హండ్రెడ్ లీటర్స్ డ్రమ్లో కలిపేసి చేశాను సార్. ఈ పక్కల మాత్రం బాగా కాయ వచ్చి ఒకటి ఇంత పొడుగు వచ్చింది సార్. అది బాగా వచ్చింది.
అదే అంటే టూ లీటర్స్ టూ హండ్రెడ్ లీటర్స్లో కలిపారు.
Two hundred litres one litre కలిపాను సార్.
ఆ, ఎప్పుడు two litres two hundred litres.